Hi friends, welcome back to my channel. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారు కదా? నేను కూడా అయితే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక విషయాన్ని అయితే నేను షేర్ చేస్తాను. చాలా ఇన్ఫర్మేటివ్ అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లలకి, మా పెద్దోడికి కొంచెం విటమిన్ లోపం లాగా అయితే ఉందన్నమాట. అంటే ఏంటంటే ఒక రోజు మొత్తంలో పిల్లలకి సరైన డైట్, అన్ని రకాల ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్ ఉంటాయి కదా, విటమిన్స్ మినరల్స్ అలా ఫ్రూట్స్ అన్నీ పెట్టి మంచి డైట్, నట్స్, మన శరీరానికి కావాల్సిందల్లా కార్బోహైడ్రేట్స్తో పాటు మిగతా విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కావాలి కదా. ఇవన్నీ మనం ప్రతిరోజు ఫుడ్ ద్వారా ఇవ్వాలి అని అంటే చాలా కష్టంగా అయితే ఉంది నాకు అనిపించింది. ఎందుకంటే వాడు ఇంత అన్నం తినంగానే అమ్మ చాలు అంటాడు. ఒక కూర, రెండో కూరకి కొంచెం కలుపుకుంటాడు అంతే. ఇక ఫ్రూట్స్ విషయానికి వస్తే నిమ్ము అనేసి కొంచెం జలుబుగా ఉండిద్ది మా పెద్దోడికి. అందుకని ఏంటంటే వాటర్ కంటెంట్ అసలు డాక్టర్ పెట్టొద్దనే పెట్టొద్దన్నారు. జలుబు చేస్తుంది, వెంటనే జ్వరం వచ్చేసిద్ది, ఇక నిమ్ము చేసినట్టు ఇన్ఫెక్షన్ వచ్చేసిద్ది ఊపిరితిత్తుల్లో లాగా. ఇక ఆ దెబ్బతో ఫ్రూట్స్ని అసలు ఎత్తేసాను నేను. జస్ట్ వాడికి ఇచ్చేదల్లా కేవలం వాల్నట్స్, అంటే చెనక్కాయ పప్పులు, శనగపప్పులు ఉంటాయి కదా అవి, కా లేకపోతే జీడిపప్పులు, బాదం పప్పులు, ఇలాంటివి తప్పితే వాటర్ కంటెంట్ ఈ యాపిల్ పెట్టాలన్నా నాకు భయమే, దాంట్లో వాటర్ ఉంటుంది. పుచ్చకాయ అసలు, నారింజ బత్తాయి అసలు మా దాంట్లో లేదు, గ్రేప్స్ కూడా లేవన్నమాట. అలవాటు చేద్దామని చెప్పి ధైర్యం చేసి పెట్టానా ఒక్కసారిగా పడేసిద్ది. డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే తిడతారనమాట, అసలు పిల్లడికి పడనివి ఎందుకు పెడుతున్నారు అనేసి అంటారు. మరి పెట్టకపోతే అలవాటు అవ్వడు. మరి ఇవన్నీ లేకపోతే హెల్త్లో ఏమవుతుందంటే విటమిన్ లోపంలాగా డార్క్ స్పాట్స్ ఇలా తెల్లని మచ్చల్లాగా అయితే వస్తుంది. వీటన్నిటికీ పరిష్కారంగా నేనైతే ఒక ఫుడ్ సప్లిమెంటరీ అనమాట. మనం ఫుడ్ ద్వారా అన్నీ ఇవ్వలేం కదా, దానికి ప్రత్యామ్నాయంగా చూసారా విక్టోస్ లైఫ్ సైన్స్ తాడేపల్లిలో ఉందన్నమాట వీళ్ళది కంపెనీ అనమాట. మంచిగా అయితే ఈ ఫుడ్ సప్లిమెంటరీ టానిక్ అనమాట. టానిక్ ద్వారా పిల్లలకైనా పెద్దలకైనా అన్ని రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. మహిళల్లో వచ్చే రక్తహీనత, pcod ప్రాబ్లమ్స్, ఇక ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేక రకాలుగా ఉంటాయి. ఇంకా వచ్చేసరికి వచ్చి అంటే ఒకటని చెప్పలేము, ఎందుకంటే అన్నిటికీ టానిక్గా పనిచేస్తుంది. ఇదైతే చాలా అయితే బాగుంది, నేనైతే యూజ్ చేస్తున్నాను కదా, చూడండి. ఇది వచ్చేసరికి థౌజండ్ ఎంఎల్ బాటిల్ అనమాట.
దీంట్లో అయితే ముప్పై నాలుగు రకాల పండ్లు, అంటే కొన్ని పండ్లు, కొన్ని బెర్రీస్, కొన్ని వనమూలికలు. ఇది ఆర్గానిక్ టానిక్ లాగా అన్నమాట. ఇమ్యూనిటీని పెంచుతుంది, పిల్లలకి జలుబు దగ్గు లాంటివి రాకుండా చేస్తుంది. ఇంకా మన ఒంట్లో ఉండే ఏదైతే ఉందో బ్యాడ్ కొలెస్ట్రాల్ అలాంటివన్నిటిని తగ్గించి అసలు రక్తాన్నే శుద్ధి చేస్తుంది. శరీరంలో రక్తాన్ని శుద్ధి చేయడం ద్వారా చాలా వ్యాధులు అనేవి రాకుండా ఉంటాయి. ఇమ్యూనిటీని బూస్ట్ బూస్ట్ చేస్తుంది. ఎందుకంటే దీంట్లో వాడిన మంచిగా ఏంటంటే తిప్పతీగ ఇలాంటి ఈ పసుపు యాంటీ ఆక్సిడెంట్ లాగా బాగా పనిచేస్తూ ఉంటుంది. క్యాన్సర్ కణాలు అసలు అలాంటివి రాకుండా, ఏదైనా సరే ఏదైనా బయట నుంచి మన బాడీలోకి అటాక్ అవ్వకుండా, ఒకవేళ అయినా సరే వైరస్ లాంటివి వాటిని ఢీ కొట్టేలాగా మన శరీరాన్ని బాడీ యాంటీబాడీస్ని తయారు చేసిద్ది అనమాట ఈ సిరప్. కాస్ట్ వచ్చేసరికి మూడు వేలు అనమాట ఈ సిరప్. కాకపోతే వన్ మంత్ అయితే వస్తుంది. ఒక్కసారి కనుక ఈ బాటిల్ మొత్తం మనం వన్ మంత్ కనుక తీసుకున్నట్లయితే ఒక సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్కి తగ్గ ఇమ్యూనిటీ బూస్టర్ మన హెల్త్ అనేది గెయిన్ చేసుకునిద్ది అనమాట. అంత శక్తివంతమైనది. చాలా అయితే బాగుంది. పిల్లలు కూడా తాగుతున్నారు బాగానే. మా పెద్దోడు మా చిన్నోడికి పోస్తున్నాను. కాస్టే కొంచెం ఎక్కువగా ఉందని ఆలోచించాను, ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి నేను కొనలేనేమో అనేసి అనుకుంటే వేరే విధంగా కూడా ఇంకోసారి ఆలోచించాను. ఎటు ఫ్రూట్స్ అన్ని రకాలు మనకి కొన్ని దొరకవు, ఒకవేళ దొరికిన అన్నీ మనం తోయలేం పిల్లలకి, వాళ్ళు తినరు. ఇలా ఫుడ్ సప్లిమెంటరీ టానిక్ లాగా కనుక ఇస్తే పిల్లలకి మంచిగా అయితే, పిల్లలకనే కాదు పెద్ద వయసు వారికి, ఒక వయసు వచ్చిన వాళ్ళకి కొంచెం నరాల నొప్పులని, మోకాళ్ళ నొప్పులని ఏదో ఒక బాధ అయితే ఉంటుంది కదా, ఆ బాధలన్నింటినీ కూడా కొంచెం అస్సలు తీసేస్తుంది అనేసి నేను చెప్పట్లేదు, కానీ ఉపశాంతి అయితే మంచిగా జరుగుతుంది. ఒక నెల వాడారు, రెండో నెల వాడాలి, ఇలా సంవత్సరం పొడవును వాడాలని కూడా ఏం లేదు. ఏదన్నా ఇష్యూ ఉంటే మాత్రం ఒక త్రీ మంత్స్ కంటిన్యూస్గా కోర్స్ లాగా వాడితే దాని నుంచి మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. అది ఏం లేదు మాకు బాగానే ఉన్నాము అన్నా కూడా వాళ్ళు వాడితే ఇంకా బెటర్గా హెల్త్ పరంగా బాగుంటుంది. ఏమీ లేకుండా ఎవరుంటారు, ఏదో ఒకటి నీరసం, తలనొప్పి ఏయో ఒకటి ఉంటాయి కదా, వాటికైనా సరే భలే పనిచేసిద్దంట. నాకు ఆల్రెడీ తలమల నొప్పి ఉందని తెలుసు కదా, ఫోన్ ఎక్కువ యూజ్ చేస్తూ చూస్తూ ఉంటాను కదా, దానికోసమైనా నేను ఇవి వాడుతున్నాను. బాగానే అనిపించింది. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ని మార్చుకొని ఇది కనుక తీసుకొని మంచి డైట్ కనుక ఫాలో అయితే మాత్రం సూపర్గా అయితే వర్క్ అవుతుందండి. ఇంకోసారి చెప్తున్నా చూడండి.
coreoracvi organic tonic చాలా అయితే బాగా అయితే వర్క్ అవుతుంది. దీంట్లో ఉండే ఎనర్జీ విలువలు, సోడియం, కాల్షియం, విటమిన్, ఐరన్ అన్నీ కూడా ఇక్కడైతే వేశారు. ఇది మంచిదని నేనైతే చెప్తున్నాను. నాకు నేను వాడుతున్నాను కాబట్టి నాకు అనిపించింది. మీరు కూడా ఖచ్చితంగా వాడాలనుకుంటే మాత్రం నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? బాయ్.